ఇంటర్మీడియట్ పదవ తరగతి ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు తాండూరు ఎమ్మెల్యే సోదరుడు ఆర్బీఎల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి అభినందించి సన్మానించారు. ముందు ముందు కూడా విద్యార్థులు ఇదే తరహాలో కష్టపడి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. గురువారం శ్రీనివాస్ రెడ్డి నివాసంలో తాండూరులో ఉన్న వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాల, పాఠశాలల్లో ఉత్తమ మార్కులు సాధించి ప్రతిభ కనబరిచిన వారికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంతో అందరూ శ్రీనివాస్ రెడ్డిని అభినందించారు.
मैं और कुछ बोल ज़्यादा नहीं बोल सकता हूँ, कुछ भी वक्त लिया हूँ आप लोगों का बहुत बहुत दिल से शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। और कुछ गलती हो तो माफ़ी चाहता हूँ।
Thank you sir.
మొన్న ఇంతకుముందు ఈడికి వచ్చారు. మీరు కూడా సివిల్స్లో కానీ గ్రూప్ వన్లో కానీ క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరు.
Next Maruti high school చప్పట్లతో అభినందించాలండి. మారుతి హై స్కూల్
లేదు మీరు
ఫలితాలు ప్రజల్ని కోరుతా ఉన్నాను.
అరే మన.
అందుకుంటా ఉన్నారు. Next morning morning star school.
కొంచెం సైడ్ ఇవ్వండి.
Next Maruti high school చప్పట్లతో అభినందించాలండి. మారుతి హై స్కూల్ అందరికీ చక్కటి విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎవరు డిఏ స్కూల్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.